KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్, కర్నూలు జిల్లా. భారత ప్రభుత్వం తపాలా జీవిత బీమా పథకం ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. గ్రామీణ తపాలా జీవిత బీమాను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తపాలా శాఖ వారు కోరారు. పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా అనేక మంది కుటుంబాలు రోడ్డున పడకుండా వాళ్ళ ఫ్యామిలీకి భరోసాగా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ బీమా పథకం ఉపయోగపడుతుందని, పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ఈ రోజుల్లో ఏ ప్రమాదం ఎలా వస్తుందో ఎవరికి తెలియదని చెప్పారు. ఈ రోజు యశస్వి అనే ఒక ప్రైవేట్ న్యాయవాది అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయన భార్య అయినటువంటి సరస్వతి గారి పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా జీవిత బీమా కింద 10 లక్షల ఇన్సూరెన్స్ అందించడం జరిగింది. సరస్వతి గారు మాట్లాడుతూ గ్రామీణ తపాలా జీవిత బీమా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, దీనిపైన అవగాహన లేక చాలా మంది మరణాలు వారి కుటుంబాలకి తీరని లోటును చేకూరుస్తున్నాయని, ఈ బీమా ద్వారా ఆ కుటుంబానికి కాస్త ఊరటగా ఉండడానికి, ఆ కుటుంబం మరికొద్దిగా ముందుకు వెళ్ళడానికి గ్రామీణ తపాలా జీవిత బీమా ఉపయోగపడుతుందని ఆమె తెలిపారు.
నేను ఆదోనిలో సిటీ స్కూల్లో వర్క్ చేస్తున్నాను ప్రైవేట్ టీచర్గా. మా హస్బెండ్ టిఎస్ యశస్వి, ఆయన ఒక అడ్వకేట్. ఫిబ్రవరి 15 ఈ ఇయర్లోనే మా సార్ తీరుకోవడం అనేది జరిగింది. మేము లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇన్వెస్ట్ చేయాలి, సేవింగ్స్ చేయాలి, బాబుని కొంచెం సేఫ్గా చేయాలి అన్న ఉద్దేశంతో ఎన్నో కంపెనీస్ మరి సేవింగ్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర అప్రోచ్ అయ్యాము. కానీ వీలైనంత వరకు మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే ప్రైవేట్ ఎంప్లాయర్స్కి అది అలా అలాట్మెంట్ లేదు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఉంటుంది, మరి వేరే ఫార్మాలిటీస్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మాకు సహకరించలేదు. తర్వాత మేము పోస్టల్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అయ్యాము. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏమంటే, మామూలుగా పోస్టల్ డిపార్ట్మెంట్లో సేవింగ్ బ్యాంక్ అకౌంట్ మరి ఆర్డీ అకౌంట్స్, పీపీఎఫ్ అకౌంట్స్ అనేది ఉంటాయి. కానీ పాలసీ అనేది ఉండడం అనేది మాకు తెలియదు ముందు. సో పాలసీ అనేది పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మంచి ఆపర్చునిటీ ఎంతోమంది సిటిజన్స్కి. ఇంకా మెయిన్లీ నేను మా సార్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి మాకు ఇది ఒక ఆపర్చునిటీ అయింది. ఆ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసి మేము ఒక పాలసీ తీసాము. సో ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా 80,000 అబౌవ్ అంటే ఆల్మోస్ట్ 1 lakh invest చేయడం అనేది జరిగింది లాస్ట్ ఇయర్. అనుకోకుండా సార్ది అన్వాంటెడ్, అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్ వల్ల డెత్ అనేది జరిగింది. సో ఆ డెత్ అయినా ఒక 2-3 మంత్స్ తర్వాత నేను క్లెయిమ్ అనేది అప్రోచ్ అయ్యాను పోస్టల్ డిపార్ట్మెంట్లో. సో పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్లెజెంట్ సపోర్ట్ వచ్చింది నాకు. And within almost 4-5 months.